హాయ్ నమస్తే, welcome back to Sri Venkat, మీ వాణికృష్ణ. ఈ రోజు ప్రయాగరాజులోని అసి మాధవ ఆలయాన్ని చూపిస్తున్నాను. త్రేతాయుగం నాటి పురాతన విష్ణు దేవాలయము. బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించిన తరువాత ప్రయాగరాజులో పన్నెండు మాధవ రూపాలను సృష్టించాడని పురాణాలు చెప్తున్నాయి. వీటిలో అసి మాధవ ఆలయం ముఖ్యమైనది. ఈ ఆలయం ప్రసిద్ధ నాగవాసుకి ఆలయం ప్రాంగణంలో ఈశాన్య దిశలో ఉంది. చాలా మంది ద్వాదశ మాధవ పరిక్రమ యాత్రలు కూడా చేస్తారు. ఈ ఆలయాన్ని లక్ష్మీనారాయణ ఆలయం కూడా అంటారు. విష్ణుతో పాటు లక్ష్మీదేవి కూడా ఇక్కడ కొలువై ఉన్నారని మన గ్రంథాలు చెప్తున్నాయి. మనకు కనిపిస్తున్నారు లక్ష్మీనారాయణులు. ఇది త్రివేణి సంగమానికి సమీపంలో దారాగంజ్ ప్రాంతంలో ఉంది. మత్స్య పద్మ పురాణం ప్రకారం ఇది ప్రయాగరాజ్లోని ప్రధాన దేవాలయం. విష్ణువు వేణుమాధవ రూపంలో ఇక్కడ వెలిసారని మన గ్రంథాలు చెప్తున్నాయి. ప్రయాగరాజ్లోని పన్నెండు మాధవాలయాల్లో ఇది ప్రధానమైనది. విష్ణువు ఈ క్షేత్రాన్ని రక్షిస్తున్నారని నమ్ముతారు. త్రేతాయుగంలో త్రివేణి సంగమాన్ని రక్షించడానికి విష్ణువు గజకర్ణుడు అనే రాక్షసుడిని సంహరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ ఆలయం ముఖ్యమైనదిగా చెబుతారు. త్రివేణి సంగమంలో పుణ్యస్నానం తరువాత వేణుమాధవ ఆలయాన్ని దర్శించుకోవడం ప్రయాగరాజ్ యాత్ర సంపూర్ణం చేస్తుందని భక్తులు నమ్ముతారు. ఓకే, జై హర హర మహాదేవ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ Vanikrishna Sri Venkat channel. Thank you for all watching. Okay.